Hi hello welcome to Srivani vlogs. ఈరోజైతే మరి ఏంటి ఈమె ఎక్కడ ఉండి వీడియో తీస్తుందని అనుకుంటున్నారా? మేమైతే వేములవాడ పోతున్నాం. సో ఇదే మన వ్లాగ్ ఈరోజు. ఇంకా మా చుట్కీ పాపలు ఇద్దరు చూసుకోండి, మంచి ఆటోలు ఎంత క్యూట్గా కూర్చున్నారో. నాకైతే మంచి అనిపించింది వీళ్ళని చూస్తే, అందుకోసమే వీడియో తీసిన. ఇంకా మన రేవంత్ రెడ్డి సార్ గారు ఎందుకు మనకు ఫ్రీ బస్ పెట్టిండో ఏమో అర్థం కాదు, కానీ మేము వచ్చి అయితే ఇప్పటికీ 2 గంటలు అవుతుంది. ఒక్క బస్సు కూడా అసలు ఆపుడు అన్న ముచ్చటనే లేదు. ఒక్క బస్సు కూడా ఆపలేదు మాకైతే. ఒక 2 అవర్స్ 3 అవర్స్ వెయిట్ చేసినాం మేము ఇక్కడ స్టాప్ దగ్గర. ఎక్స్ప్రెస్లు వస్తున్నాయి, అవి ఖాళీగా వచ్చినాయి, ఇక్కడ స్టాప్ దగ్గర ఆపమని వాళ్ళు పోతున్నారు. ఇంకా ఆర్డినరీ బస్ అయితేనైతే ఫుల్గానే వస్తున్నాయి. ఇంకా ఫైనల్ అయితే కింద పడో మీద పడో వేములవాడ బస్ స్టాండ్ అయితే చేరుకున్నాం మేము. మా చుట్కీ పాపలు మేము ఇంకా మా చిన్నోడు ఆ బస్సుల టైట్కి పాపం వీడు ఏడ్చిండు. అందుకే దిగినాక కొంచెం సేపు ప్రశాంతంగా కూర్చుంటా అని కూర్చున్నాడు. ఈ బస్సు ఏందో ఈ ఫ్రీ బస్ ఏందో కానీ ఎంత ఘోరం అంటే నాకైతే సుక్కలే కనిపించినాయి నిజంగా చెప్తాన్నా. అసలు బస్సుకు అమ్మో. ఇంకా మొత్తానికైతే టెంపుల్కి అయితే వచ్చేసినాం. ఇంకా నిన్న మండే రోజు పోయినాం. మండే కాబట్టి మంచిగానే రష్ అయితే ఫుల్లే ఉన్నారు జనాలు. కానీ మాకైతే దర్శనం అయితే జరిగింది మంచిగానే. టెంపుల్కి అయితే జనాలు అయితే బాగానే ఉన్నారు. ఇంకా పోయినాక మేమైతే ఇక్కడ నేనైతే కొబ్బరికాయలు అవన్నీ వాళ్ళు తీసుకుంటా అంటే ఇక్కడనైతే వెయిట్ చేస్తున్నా. ఎందుకంటే ఇద్దరు పిల్లలు పట్టుకొని ఈ జనాలలో తిరగడం కష్టం కదా. మళ్ళీ తిరగడం కష్టం అన్నదాన్ని ఎట్లా టెంపుల్ కష్టం అని అయితే అసలు అనకండి. ఇక దేవుడు కదా, దర్శనం చేసుకోవాలని అయితే వచ్చిన. నేను ఇక్కడ వీడియో తీసుకుంటున్నా. ఇంకా మా వాళ్ళు కొబ్బరికాయలు అవన్నీ తీసుకోవడం ఇంక ఇక్కడికైతే వచ్చేసినాం. ఇక గుండంలోకి స్నానం చేయండి అయితే మళ్ళీ దేవుని దగ్గరికి పోం కదా. ఇంటికాడ చేసినాం కానీ మళ్ళీ అదొక సెంటిమెంటు. ఇంకా మేమైతే కొన్ని పిక్స్ తీసుకోవాలని అట్లా చూస్తున్నాం. ఈ ఫోటోలో పోజిస్తున్నాం. మా వాళ్ళు అయితే పాపం చలి పెడుతుంది అన్నది చుట్కీ పాపకి వేయించిన, ఇంకా నేనైతే వేయలేదు. చిన్నోడికి మళ్ళా చిన్నోడికి కోల్డ్ అవుతుందని. ఇంకా మా అక్కలైతే మునగడానికి భయపడుతున్నారు పాపం. నేనైతే వీడియో తీస్తున్నా. చలి పెడుతుంది అమ్మో అమ్మో అని ఎంత భయపడుతున్నారు చూడండి చిన్న పిల్లల్లాగా. ట్రిప్ అంటే ఫ్యామిలీ కాదు, మేము యారండ్లం అందరం కలిసి పోయినాము. కానీ ఇదైతే క్యూ ఫుల్ మందే ఉన్నారు. ఒక 4 గంటలు పట్టింది దర్శనం కావడానికైతే. కానీ ఆ 4 గంటలు వెయిట్ చేసి దర్శనం అయితే చేసుకున్నాం మేము. ఇంకా మనకు వేములవాడ అంటే స్పెషల్ ఏంటిది, కోడెలు. ఇదే కదండి మన స్పెషల్. వేములవాడలో ఎంత క్యూ, చిన్న పిల్లల్ని వేసుకొని నేనైతే చాలానే ఇబ్బంది పడ్డది. చూడు దేవుని దగ్గర ఎంతమంది, ఎంత చూడుర్రి అసలు ఎంతమంది. 4 గంటలు కానీ 10 గంటలైనా వెయిట్ చేసి మేమైతే దేవుని దర్శనం చేసుకుంటాం అన్నట్టున్నారు జనాలు. మేము కూడా అట్లనే ఉన్నాము. నేనైతే ఇద్దరు పిల్లల్ని పట్టుకొని ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలని అయితే దర్శనం చేసుకున్నా. చాలానే ఇబ్బంది పడ్డా, కానీ ఇబ్బంది పడ్డా మంచిది, స్ట్రగుల్ పడైనా దేవుని దర్శనం చేసుకున్నాము. ఇంకా మా వాళ్ళు అయితే ఫోటోలు దిగుతున్నారు, నేను వీడియో తీస్తున్నా, వాళ్ళు ఫొటోస్ దిగుతున్నారు. మళ్ళీ ఇంకా మనం ఎక్కడికైనా పోయినామంటే చేయాల్సిన పని ఏంటిది? ఫస్ట్ ఫొటోసే మనకు ఇంపార్టెంట్. ఫొటోస్ దిగిన తర్వాతనే ఇంకా మేమైతే ఇక్కడ లడ్డు తీసుకోవడానికి వచ్చినాం.
నిన్నే తిత్తున్నా అక్క.
వీడియో తీస్తున్నావా? అయ్యో, నేను ఫోటో తీస్తున్నావేమో అనుకున్నా, ఆయన మంచిగా దిగుతుంది. హాయ్ ఫ్రెండ్స్, లడ్డూలు తింటున్నాను.
గదే గదే.
హాయ్ ఫ్రెండ్స్, మేము లడ్డూలు తీసుకుంటున్నాం ఫ్రెండ్స్.
ఇంకా మనమైతే మళ్ళీ తిరిగి పోవాలి కదా. మొత్తానికి బస్ స్టాండ్ వచ్చినాము. ఇక అన్నేమో కానీ నాకు 4 గంటలు నిల్చొని దేవుని దర్శనం చేసుకున్న అంత పెద్ద రిస్క్ అనిపించలేదు. కానీ ఇక్కడ మాత్రం ఈ బస్ స్టాండ్కి వచ్చుడుతోటి ఏడుపు వచ్చింది. ఆ బస్సులు, ఆ స్ట్రగులు. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్.